హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి మా కొత్తింటి గార్డెన్ అప్డేట్. ఇక్కడ కొన్ని పండ్ల మొక్కలు పెట్టాలని చెప్పి బిల్డర్ ఇచ్చిన చెట్లు కట్ చేయించాము. ఇక్కడ త్రీ ఫ్లోర్స్ వరకు వెళ్ళిపోయాయండి పిచ్చి చెట్లు, మనకు రోడ్ల పక్కన ఉంటాయి కదా అవి. వాటి వల్ల ఏం యూజ్ లేదు కదా అని మొత్తం తీయించాము. ఓన్లీ నేరేడు చెట్టు ఒకటి ఉంచాము. ఇక్కడ మీరు చూస్తే వేప చెట్టు అండి. ఇది కిచెన్ బ్యాక్ సైడ్ ఇంట్లోనే ఉంటుంది. సో ఈ చెట్టు తీయించాలనుకున్నాం, మళ్ళీ ఇంట్లో ఉంటే మంచిది కదా అని చెప్పి వేప చెట్టు ఉంచేసాము. ఈ చెట్లు వచ్చేసి ఇంటి బ్యాక్ సైడ్ పార్క్ సైడ్ ఉన్నవి. ఇవి ఇంకా తీయించలేదండి. ఇక్కడ కూడా ఒక నాలుగైదు పెద్ద ట్రీస్ ఉన్నాయి. ఇవి తీయించామంటే ఇటు సైడ్ కూడా పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇంటికి ఫ్రంట్ సైడ్ ఉన్న చెట్లన్నీ తీయించాము. అక్కడ మామిడి చెట్లు పెట్టాలని చెప్పి పెద్ద పెద్ద మామిడి చెట్లు ఆర్డర్ ఇచ్చాను. పునాస మామిడి, బంగినపల్లి, రసాలు అవన్నీ ఆర్డర్ ఇచ్చాను. ఇంకా మొక్కలు రాలేదు. మొక్కలు వచ్చాయనుకోండి ఫ్రంట్ సైడ్ పెట్టేస్తాము. ఇంకా ఇంటి బ్యాక్ సైడ్ పార్క్ సైడ్ కూడా చాలా మొక్కలే పడతాయి. అవి మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా ఆ పెద్ద మానులు ఉన్నాయి కదా, అవి కట్ చేయించి మళ్ళీ పండ్ల మొక్కలు ఏమైనా అక్కడ పెడతాను. ఈ దానిమ్మ చెట్టు అయితే చాలా బాగా కాస్తుందండి, విరక్కాస్తుంది. కొన్ని కాయలు కట్ చేసుకొని వచ్చాము. ఈ దానిమ్మ చెట్టు కూడా తీయించి వేరే చెట్టు పెట్టాలనుకుంటున్నాను. ఈ సీడ్ అంత బాగాలేదండి, జ్యూసులకే పనికొస్తున్నాయి కాయలన్నీ.
ఇది నాటు వెరైటీ అండి, కాయలు ఎక్కువ కాస్తుంది, జ్యూస్లకి బాగా యూజ్ అవుతున్నాయి. బట్ మనకు డైరెక్ట్గా తినడానికి లోపల సీడ్ అనేది చాలా హార్డ్ ఉంటుంది. సో తీయించి సపోటా పెడదామని అనుకుంటున్నా. చూడాలి, ఇంత విపరీతంగా కాయలు ఉన్నాయి కదా, చెట్టును కట్ చేయబుద్ధి కాలేదు. ప్రజెంట్ అయితే అలా ఉంచేసాము. ఫోర్ సైడ్స్ గ్రీనరీ మధ్యలో ఈ ట్రిప్లెక్స్ విల్లా ఉంది. ఇంకా చాలా మొక్కలు పెట్టుకోవచ్చండి ఇంటి చుట్టూ. ప్రజెంట్ మేము ఉండం, రెంట్కి ఇచ్చిందే కాబట్టి ఎక్కువ నాటలేదు, పెద్ద పెద్ద చెట్లు అలా ఉంచేసాను. ఎన్ని మొక్కలు పెట్టుకోవాలన్నా ప్లేస్ ఉందండి. కొత్త ఇంటి దగ్గర నుంచి కొన్ని మారేడుకాయలు అలాగే దానిమ్మకాయలు హార్వెస్ట్ చేసుకొని వచ్చాము. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.